Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. శ్రీవారి లడ్డు కల్తీ వివాదంలోకి హెరిటేజ్ ఫుడ్స్ని, అంటే చంద్రబాబు నాయుడు గారి కుటుంబ కంపెనీ ఏదైతే ఉందో లిమిటెడ్ కంపెనీ, దాన్ని తీసుకొచ్చారు. ఏంటి అంటే ఇందాపూర్లో ఉన్నటువంటి డైరీ, ఇందాపూర్ డైరీ సంబంధించి వాళ్ళు టీటీడీకి నెయ్యి సరఫరా చేశారు. అది ఎవరిదో కాదు, హెరిటేజ్ ఫుడ్స్ వాళ్ళదే, వాళ్ళే దాన్ని అక్కడ నడిపిస్తున్నారు అని చెప్పని ఇంకొక ఆరోపణ చేశారు. సో దీనికి హెరిటేజ్ ఫుడ్స్ వాళ్ళు రిజాయిండర్ లెటర్ అయితే రిలీజ్ చేయడం జరిగింది, క్లారిఫికేషన్ అని చెప్పని. దాంట్లో ఉన్నటువంటి అంశాలను చూస్తే హెరిటేజ్ ఫుడ్స్ చెప్తున్నటువంటి విషయం, ఇందాపూర్ డైరీ అనేది హెరిటేజ్ ఫుడ్స్కి చెందిన యూనిట్ కాదు. ఇందాపూర్ డైరీ మహారాష్ట్రలో ఉన్న ఒక స్వతంత్ర ప్రైవేట్ డైరీ సంస్థ మాత్రమే. హెరిటేజ్ ఫుడ్స్తో దానికి యాజమాన్యపరమైనటువంటి సంబంధం ఏదీ లేదు. హెరిటేజ్ ఫుడ్స్ దేశంలోని అనేక డైరీ సంస్థల మాదిరిగానే అవసరమైన కొన్ని డైరీ పదార్థాలను, ఇంగ్రీడియంట్స్ మరియు పాల ఉత్పత్తులు వీటికి సంబంధించి మాత్రమే ఇందాపూర్ డైరీ వంటి సంస్థల నుంచి కొనుగోలు చేస్తుంది. అలాగే చీజ్ కానీ, యూహెచ్టి పాలు కానీ, ఎస్ఎంపి కానీ, పన్నీర్ కానీ ఈ ఉత్పత్తుల కోసం కాంట్రాక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ మాత్రమే జరుగుతుంది. హెరిటేజ్ ఫుడ్స్ ఇందాపూర్ డైరీతో కానీ ఇతర ఏ సంస్థతో కానీ నెయ్యి తయారీ లేదా సరఫరా కోసం ఎప్పుడూ ఒప్పందం చేసుకోలేదు. హెరిటేజ్ ఫుడ్స్ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ తిరుమల తిరుపతి దేవస్థానం నెయ్యి సరఫరాలో ఎలాంటి పాత్ర పోషించలేదు. హెరిటేజ్ ఫుడ్స్ ఇందాపూర్ డైరీ నుంచి కొనుగోలు చేసే సంస్థ మాత్రమే, ఇందాపూర్ ఉత్పత్తులు అమ్మే సంస్థ కాదు. అందువల్ల ఇందాపూర్ డైరీ ద్వారా టీటీడీకి నెయ్యి సరఫరా జరిగింది అని, దీంతో హెరిటేజ్ ఫుడ్స్కు సంబంధం ఉందని చెప్పే ఆరోపణలకి ఎలాంటి ఆధారాలు లేవు. అలాంటివన్నీ కూడా పూర్తిగా అసత్యం, నిరాధారం, తప్పుదోవ పట్టించేవి. హెరిటేజ్ ఫుడ్స్ ఎల్లప్పుడూ తన ఉత్పత్తులుగా కార్యకలాపాల్లో నాణ్యత, పారదర్శకత ఉంటుందంటూ సాంబమూర్తి గారు మళ్ళీ చీఫ్ ఆపరేషన్ ఆఫీసర్ దానికి సంబంధించిన క్లారిఫికేషన్ ఇచ్చారు. అంటే హెరిటేజ్ వాళ్ళు వేరే వాళ్ళ దగ్గర నుంచి ఏవైతే కొంటారో ఉత్పత్తులు, ఇందాక చెప్పినట్టుగా పన్నీర్ కానీ, పాలు కానీ, యూహెచ్టి పాలు కానీ, చీజ్కి సంబంధించి కానీ, ఈ ఉత్పత్తుల కోసం కాంట్రాక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ మాత్రమే జరుగుతుంది. అంటే ప్లాంట్ ఇవ్వడదు, ప్లాంట్ థర్డ్ పార్టీ వాళ్ళది, వీళ్ళు అక్కడి నుంచి ప్రొక్యూర్ చేసుకుంటున్నారు తప్పితే ఏం లేదు. సో అక్కడ మరి ఇందాపూర్ డైరీకి ఎవరు తీసుకెళ్ళి ఇచ్చారు, వాళ్ళు అక్కడికి సరఫరా చేశారు, సరఫరా చేసినటువంటి దాంట్లో మరి ఏమున్నారు, ఇది ఎవరి హాయంలో జరిగింది అనే దాని మీద చాలా క్లారిటీగానే చెప్పారు. సో వాళ్ళది కాని దాన్ని వాళ్ళదే అని క్లెయిమ్ చేసుకోవడానికి లేదు, హండ్రెడ్ పర్సెంట్ అదే క్లారిఫికేషన్ ఇచ్చారు. అలాగే ఇక జరుగుతున్నటువంటి ప్రచారం ఎక్కడ ఇంకా ఇంకా ఇరుక్కుపోతాము అనేటువంటి ఉద్దేశంతో ఇదంతా కూడా చేసేటువంటి తప్పుడు ప్రచారం. సో లీగల్ యాక్షన్స్ అనేవి ఆన్ ఇట్స్ వే, ఎవరైతే దీని మీద ప్రచారం చేస్తున్నారో వాళ్ళకి. ఇది దీని మీద ఉన్నటువంటి కీలకమైనటువంటి అప్డేట్. దీని మీద మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.